వెంకయ్యనాయుడు గారు వైసీపీ సోషల్ మీడియా అని ఏం పర్టికులర్గా ఏమనలేదు రాజుగారు. ఆయన అన్నది ఓవరాల్గా సోషల్ మీడియా గురించి మాట్లాడారు.
ఓవరాల్గా
ఆ సోషల్ మీడియా గురించి మాట్లాడినటువంటి దాంట్లో జనరల్గా మనం గనక ఎవరైతే తప్పు చేస్తారో ఈ సోషల్ మీడియాలో ఎక్కువ సైకోగా వ్యవహరించినటువంటి విధానం కానీ, ఎక్కువ కామెంట్స్ చేయటం కానీ, బూతులు తిట్టడం కానీ వాటిని ఎక్కువగా ఉపయోగించింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావున, అందుకని ఆ పార్టీలో కొద్దిమందే, అందరూ కూడా ఎందుకుంటారు, అందుకని ఆ పార్టీకి ఇది అన్వయించుకునే పరిస్థితి వాళ్ళకు వాళ్ళకి ఏర్పడింది, అంతే తప్ప ఇదేదో పర్టికులర్ వాళ్ళదని కాదు.
యా
కానీ మెజారిటీ దీన్ని వాళ్ళు ఉపయోగించారు.
యా
సోషల్ మీడియాలో విస్తృతమైనటువంటి విశృంఖలమైనటువంటి వ్యాఖ్యలని, పదాలని, బూతులని మాట్లాడినటువంటిది వాళ్ళు దానికి పేటెంట్ తీసుకున్నారు. అందుకని ఈరోజు వెంకయ్యనాయుడు గారి యొక్క ఉద్దేశం అది. వెంకయ్యనాయుడు గారు మాట్లాడినటువంటి సారాంశం ఎక్కడా అనంటే ప్రపంచ చరిత్ర అని డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వర గారు, మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీగా కూడా చేసినట్టున్నారు, వారు రాసినటువంటి పుస్తకాన్ని ఈరోజు విశాఖలోని గీతం యూనివర్సిటీలో ఆ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఆ బుక్ ఆవిష్కరణ కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, GITAM university M P vice chancellor Bharat గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా హాజరయ్యారు.
Bharat Bharat గారు, పురంధేశ్వరి గారు. Yeah
ఆ కార్యక్రమం సందర్భంగా జరిగినటువంటి దాంట్లో ఆ ఈవెంట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. నర్మగ నర్మగర్భమైనటువంటి రెండు మూడు వ్యాఖ్యలు కూడా చేశారు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు.
ఓకే
చంద్రబాబు నాయుడు గారికి దశ దిశ చెప్పేటువంటి ప్రయత్నాన్ని కూడా చేశారు. మీరు పరిపాలన బాగా చేస్తున్నారు, మీరు పరిపాలన బాగా చేస్తున్నారు, కానీ వాస్తవాలకు దగ్గరగా, అవసరాలకు దగ్గరగా మీ యొక్క ప్రణాళికలను రూపొందించండి. విజన్ పెద్దదే ఉండొచ్చు, కానీ ఆలోచనలను మాత్రం ఇప్పటి వాటిని అమలు చెయ్యండి అని ఆయనకున్నటువంటి అనుభవంలో ఆయన గమనించినటువంటి కొన్ని అంశాలని ఆయన తెలియజేశారు.
yeah yeah yes
చంద్రబాబు నాయుడు గారి విజన్ను మెచ్చుకున్నారు, చంద్రబాబు నాయుడు గారి కష్టాన్ని మెచ్చుకున్నారు, చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ మెచ్చుకున్నారు, అవన్నీ ఆయనకున్న గొప్పతనాలు. ఎప్పుడైనా ఒక మనిషి కష్టపడి పనిచేసి వెళ్ళేటప్పుడు ఎక్కడో దగ్గర ఒకటి రెండు ల్యాబ్స్ జరుగుతుంటాయి.
అవును
వాటిని అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినప్పుడు మాత్రమే వాటిని మనం స్వీకరిస్తాం. మీరు నేను చెప్తే అది సరైనది కాదు.
అవును
దానికి చెప్పాలి అంటే అందుకు ఆ అర్హత, అందుకు ఆ పరిపక్వత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని అటువంటి అర్హతలన్నీ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారికి సమకాలికులు లేదా ఒక రెండు సంవత్సరాలు పెద్దవాళ్ళైనటువంటి అది వెంకయ్య నాయుడు గారికి ఉంది. అందుకని ఆయన దాన్ని చాలా చక్కగా వివరించే ప్రయత్నం చేశారు. సరే, ఇది ఒక అంశం. రెండోది, ఆ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో ఒక ముప్పై సంవత్సరాల తర్వాత తోడళ్ళిద్దరూ కలిశారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు తోడల్లుళ్ళిద్దరూ కూడా ముప్పై సంవత్సరాల తరువాత ఒక వేదిక మీద కలిసి ఒక వేదిక మీద కౌగులించుకున్నారు. కౌగులించుకుంటే ఆప్యాయతతో వాళ్ళు ఆలింగనం చేసుకున్నారు.
ఆలింగనం. ఎస్
మన వాళ్ళు మాత్రం కరెక్ట్గా ఆ టైంలో ఆ విజువల్స్ మాత్రం వెయ్యరు. ఆ విజువల్స్ వెయ్యండి
యా
అంటే అక్కడ వాళ్ళ యొక్క ప్రేమ, అభిమానం, ఆప్యాయత వాళ్ళిద్దరూ కూడా వాటిని షేర్ చేసుకున్నారు. సరే, రాజకీయంగా వాళ్ళిద్దరూ కలిసి కొన్నాళ్ళు ప్రయాణం చేశారు. రాజకీయంగా కొన్ని సంవత్సరాలు విభేదించుకున్నారు. కొన్ని సంవత్సరాలు అసలు రాజకీయంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి మీద పుస్తకాలు రాశారు. మరి ఈ రోజున మరలా ఇంకొక పుస్తక కార్యక్రమంలో భాగమయ్యి పాలు పంచుకొని అక్కడ వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు వారి యొక్క గొప్పతనాలని ప్రశంసించుకున్నటువంటి పరిస్థితి ఆ వేదికగా ఏర్పడింది. సరే, ఇది విశాఖ వేదికగా జరిగింది. అయితే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి గురించి చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అదిగో అది విజువల్,
యా
అది విజువల్. అయితే ఇది థర్టీ ఇయర్స్ తర్వాత జరిగింది.
ఈయన పెద్దలుడండి
జనరల్గా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి పెళ్ళిళ్ళలో ముఖం మొహం చూసుకున్నట్టుగా, నవ్వుకున్నట్టుగా, తర్వాత కాస్త మాట్లాడుకున్నట్టుగా చిన్న చిన్న క్రమక్రమంగా పెరిగింది. ఒకసారి పెరగల, చిన్న చిన్నగా పెరిగింది.
పెరగల.
ఇప్పుడు చివరికి అలా కూర్చొని అలా అభిమానాన్ని పంచుకునే పరిస్థితికి ఇప్పుడు వచ్చారు. సరే, వాళ్ళిద్దరి మధ్య రాజకీయ జరిగిగా జరిగిన యుద్ధం చాలామందికి తెలుసు.
అవును
ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి ముందుకు వచ్చినటువంటి క్రమంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిది ఒక వర్గం, చంద్రబాబు నాయుడు గారిది ఒక వర్గం. ఆ వర్గంలో రెండు వర్గాలుగా పోటాపోటీ యుద్ధం, ఆ యుద్ధం తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, అప్పుడు జరిగినటువంటి కొన్ని విమర్శలు, కొన్ని చర్చలు, ఈ రెండు గ్రూపులకు సంబంధించిన నాయకులు, తర్వాత ఎన్టీ రామారావు గారిని పదవీచ్యుతిని చేసేటువంటి సమయంలో వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేయటం, తర్వాత మరలా రాజకీయంగా వీళ్ళిద్దరూ విభేదించుకోవటం, తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సుదీర్ఘకాలం పోరాటం చేయటం, తదనంతరం ఈయన పుస్తకం కూడా రాయటం, ఆ తదనంతరం కాస్త వయసు పెరిగే కొంది కాస్త చిన్నగా సర్దుకోవటం, చివరికి ఇప్పుడు అక్కడ దాకా వచ్చింది. అంటే ఎప్పుడైనా సరే బంధువులు అన్న తర్వాత కలవక మానదు, కలిసి ప్రయాణం చేయక మానదు. మధ్య మధ్యలో చిన్న చిన్నవి వస్తుంటాయి. ఆ చిన్న చిన్నవి వచ్చినటువంటి వాటిని సర్దుకొని సరి చేసుకొని ముందుకు వెళ్ళినప్పుడే ఆ కుటుంబ వ్యవస్థకి, ఆ కుటుంబాలకి ఆ గొప్పతనం, ఆ కీర్తి అనేటువంటిది ఉంటుంది. సరే, అదంతా అది వేరే విషయం, అది మనం చెప్పేది కాదు, పెద్ద పెద్ద మాటలు అవన్నీ వాళ్ళు చెప్పే మనకు వద్దు అవన్నీ. సరే, ఇక్కడ ఈ సందర్భంగా అంటే బైట్స్ ఉన్నట్టుంది, ఆ బైట్స్ ప్లే చేయండి ఒకసారి. ఆ బైట్స్ ప్లే చేస్తే వాటిలో కొంచెం ట్విస్ట్లు మాట్లాడవచ్చు.
మీడియా మొదట్లో చాలా పాజిటివ్గా ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియా సోషల్ మీడియా కాస్త యాంటీ సోషల్ మీడియాగా తయారైపోతుందని చెప్పి భయం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, అది కూడా ఏం చేయగలదో నాకు అర్థం కాదు. నాకు నేను చెప్పాక నాకు అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నేను ఇక్కడ ఉంటే అక్కడ ఉన్నట్టుగా చూపించి ఇంకేదో చేస్తున్నట్టుగా చేస్తే ఏమవుతుంది, దీనికి పరిష్కారం ఏంది? సరే ఏంటంటే పద్ధతిలో నడపగలిగితే మంచిదే. ఇప్పుడు సోషల్ మీడియాని అదుపులో పెట్టాలనేది కేంద్రం ఏదో కొన్ని తీసుకొస్తుంటే దాన్ని గొడవ గొడవ చేస్తారు అంతా కూడా. మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారని, కంట్రోల్ చేయకపోతే అది వచ్చే పరిణామాలు ఏందో మీరు చూశారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సోషల్ మీడియాని ఎలా వాడుకున్నారు, దాని పరిణామాలు ఏమిటి, దాని పరిణామాలు ఇప్పుడు కొంతమంది అనుభవిస్తున్నారు.
మనకున్న ఏకైక అస్త్రం మన చేతుల్లో సెల్ ఫోన్. ప్రతి ఒక్కళ్ళం మనలో మన దగ్గర నుంచి మొదలెడితే గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి విలేజ్ కమిటీ మెంబర్ దగ్గర నుంచి బూత్ కమిటీ మెంబర్ దాకా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఫోన్ అనేది ఒక ఆయుధం కావాలి అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. Instagram Instagram Facebook, WhatsApp, YouTube అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా.
Today, mother language, they are promoting mother tongue. Earlier in Andhra Pradesh, earlier government promoted English. They
అది వీళ్ళు కార్యకర్తలకి అందరికీ ఆయన పిలిపించారండి. మొదటగా నా దగ్గర నుంచే మొదలు పెడతాను కానీ ఆయనకి ఫోన్ లేదండి.
అంటే వెంకయ్య నాయుడు గారు పేర్లు ఎత్తకుండా ప్రస్తావన లేకుండా ఇప్పుడు చాలామంది అనుభవిస్తున్నారు అన్నారు.
యా అనుభవిస్తున్నారు.
పోసాని కృష్ణమురళి అనుభవిస్తున్నాడు, వల్లభనేని వంశీ అనుభవిస్తున్నాడు, మొన్నటి వరకు ఇంకొంతమంది అనుభవించారు, ఇప్పుడు రాబోయేటువంటి లిస్టులో మరికొంతమంది ఉన్నారు. మరి వీళ్ళందరూ చేసినటువంటి వ్యాఖ్యల సారాంశమే కదా, వాళ్ళు మాట్లాడిన బూతులే కదా, వాళ్ళు ఆ సోషల్ మీడియాలో రాంగోపాల్ వర్మ లాంటి పెట్టిన పోస్టులే కదా, ఇవన్నీ ఇప్పుడు తలకు చుట్టుకున్నాయి. అందుకనే ఆయన నర్మగర్భంగా డైరెక్ట్గానే పరోక్షంగా వాళ్ళ పేరు ఎత్తకుండా మాట్లాడారు. సరే, ఏదేమైనా కానీ ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు మాట్లాడినది. చంద్రబాబు నాయుడు గారిది వెంకటేశ్వర గారిది ఉన్నాయా బైట్స్? చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో కలిసినప్పుడు అడిగారట, అంత పీస్ఫుల్ లైఫ్, ప్రశాంతమైన లైఫ్ అని అంటే ఏం చేస్తుంటారంటే, పొద్దున్నే టెన్నిస్ ఆడతాను, తర్వాత పిల్లలతో కాసేపు ఆడుకుంటాను, తర్వాత పేకాట ఆడుకుంటాను కాసేపు ఫ్రెండ్స్ తోటి కలిసి, తర్వాత ఇంటికి వచ్చి కాసేపు పుస్తకాలు చదువుకొని కాసేపు బుక్స్ రాసి ఉంటే చేసుకొని అంతే వేయండి వేయండి.
బైట్స్
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు, దాంట్లో రెండో వాళ్ళ అనుమానం లేదు ఎవరికి, అభివృద్ధి కాముకుడు కూడా. కానీ ఆలోచన చాలా ఎక్కువగా ఉంటాయి. అదే సమస్య. మనకిచ్చిన అవకాశాన్ని గుర్తుపెట్టుకుని అవకాశంలో చేయగలిగిన వాటిపైన ఎక్కువగా దృష్టి పెడితే మరింతగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. నేను బాబు కన్నా కొద్దిగా వయసులో కొద్దిగా పెద్దోడిని పెద్దోడిని అనుకుంటున్నాను. మేము ఇద్దరు మొదటి నుంచి కూడా నేను తమ్ముడు గాని సోదరుడు గాని భావించేవాడిని, అలాగే మాట్లాడుతూ ఉండేవాడిని. మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంట్లో అందరం కూడా ప్రభుత్వంతో సహకరించాలి, పార్టీలతో నిమిత్తం లేకుండా.
పుస్తకం రాస్తాడని నేను ఎప్పుడు ఊహించను. ఆయన చెప్పినప్పుడు నేను అడిగాను, మీరే రాశారా అని అడిగాను. ఒక మాటలో చెప్పాలంటే మా ఫ్యామిలీలో మోస్ట్ రిలాక్స్డ్గా జోవియల్గా ఉండే వ్యక్తి వెంకటేశ్వరరావు గారు. చాలా ఈజీగా ఎన్ని కష్టాలున్నా ఏమున్నా మనిషి కనపడినప్పుడు హ్యాపీగా ఇది చేసేవారు. ఇటీవల ఒకసారి కలిసాం. కలిసినప్పుడు నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి. All of a sudden retired life మారుగా హ్యాపీగా ఉన్నారు, ఎట్లా స్పెండ్ చేస్తున్నారు మీ టైము అని అడిగాను. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా ఆ పరిస్థితి వస్తే ఇప్పుడు నుంచే ప్రిపేర్ కావాలి కాబట్టి. చాలా హ్యాపీగా ఉన్నా. నిద్రలేస్తే బ్యాడ్మింటన్ ఆడుకుంటా, వచ్చిన తర్వాత మనవరాళ్ళు వాళ్ళతో ఆడుకుంటా, మన వాళ్ళతో ఆడుకుంటా, అక్కడి నుంచి కసోపు గాసిప్ ఎవరిన ఫ్రెండ్స్ వస్తే చేసుకుంటూ ఉంటాం. మధ్యాహ్నం అయితే పేకాట పోతా, ఆడ ఒక రెండు గంటలు ఆడితే మైండ్ స్టిమ్యులేట్ అవుతుంది. హ్యాపీగా వచ్చి పిల్లలకి రాత్రిలో ఒక స్టోరీ చెప్పి ఏం హ్యాపీగా నిద్రపోతాడు.
చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు. మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటి నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అదే మొత్తం చాలా ఓపెన్గా ఇద్దరు కూడా.
అదే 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 అంతే ఉంటుంది. కలవక ముందున్నంత వరకు కొద్దిగా వేరువేరుగా ఉంటుంది, కలిసిన తర్వాత రెండు నిమిషాలు మాట్లాడుకుంటే అంత సమస్య అయినా కూల్గా పరిష్కారం అయిపోయినట్లే కదా. సరే, ఇది ఓవరాల్గా ఇక నా ఇంక వారే అన్ని చెప్పాల్సి అన్నీ చెప్పారు కాబట్టి దాని గురించి ఇంకా అడిగిందండి. ఏంటండి మొత్తానికి ఏంటి, ఎట్లా చూడాలి వ్యాఖ్యల్ని?
ఎస్ Vamsi గారు, అంటే ఒకటి సోషల్ మీడియాకి సంబంధించి దుర్వినియోగం చేసుకోవద్దు అని అని చెప్పి, అంటే అసలు అక్కడ యాక్చువల్గా ప్రపంచ చరిత్ర పుస్తకానికి సంబంధించిన ఆవిష్కరణకి వచ్చిన వెంకయ్య నాయుడు గారు కూడా కనీసం అంటే ఇక్కడ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా సోషల్ ఆర్మీ పేరుతోటో రాజకీయ పార్టీలకు ఉన్న సోషల్ ఆర్మీ ఎంత దురాగతాలు చేస్తుందో వాళ్ళందరూ కూడా చూసి చూసి విసిగిపోయారు వంశీ గారు.
శ్యామ్ గారు.
అందుకే ఒక పెద్ద ఆయన కాబట్టి గతంలో వెంకయ్య నాయుడు గారి మీద కూడా చాలా ట్రోల్ చేశారు వంశీ గారు. అలాంటిది ఒక పెద్ద ఆయన కాబట్టి ఆయన చెప్పకనే నర్మగర్భంగా చెప్పారు, ఎప్పుడైనా సరే దుర్వినియోగం చేస్తే తప్పదు శిక్ష. ఈరోజు చూస్తున్నారు కదా వాళ్ళ పరిస్థితి ఏమైందని సింపుల్గా చిన్న లైన్లో చెప్పేశారు వంశీ గారు. అంటే రేపు ఎవరి పరిస్థితి అయినా ఇదే అన్నట్లుగా ఇంకొక మాట కూడా అన్నారు వంశీ గారు, ఉన్న వాళ్ళకు కూడా అధికారం ఉంది అని అని చెప్పి దుర్వినియోగం చేసుకోకూడదు, సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేస్తే పరిస్థితి అలానే అవుతుంది అని అనేది ఆయన నర్మగర్భంగా ఒక పెద్ద మనిషిగా చెప్పారు. ఖచ్చితంగా ఈరోజు వరుసగా చూస్తూ ఉన్నారు కదా వంశీ గారు సోషల్ మీడియా మీద, అటు సోషల్ మీడియానే కాదు, నోరు బారేసుకోవడం కాదు, ఏమైనా పోసాని దగ్గర నుంచి లేదా అందరూ కూడా సోషల్ సైకోలు అని అంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఈరోజు వన్ బై వన్ ఎప్పటికైనా దొరికిపోవాల్సిందే అని అనేది చెప్పకనే చెప్పారు వంశీ గారు. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ చేస్తున్న సోషల్ మీడియా ఈ ప్రచారాలకు సంబంధించి వీటి మీద గవర్నమెంట్ చేస్తున్న చర్యల్ని కూడా ఆయన ప్రశంసించారు వంశీ గారు. మరోవైపు మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ముందు అటాక్ అని అని చెప్పి చెప్పేశారు వంశీ గారు. కానీ ఆయన అటాక్ అని చెప్తారు, కానీ అనుభవిస్తుంది ఎవరు అని అనేది ఈ రోజు కనిపిస్తోంది. అదే విషయాన్ని వెంకయ్య నాయుడు గారు చెప్పారు వంశీ గారు.
యా అంటే నా అంటే మనం గమనిస్తే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాటికి సంబంధించిందని ఇప్పుడు యాక్చువల్గా వెంకయ్యనాయుడు గారు కూడా అందులో బాధితులే కదా ఐస్ గారు. ఆయన్ని వదిలిపెట్టలేదు కదా, ఆయన్ని వెంటపడ్డారు, ఆయన మీద విమర్శల పరంపర కొనసాగించారు, ఆయన్ని ఒక రకంగా వెంటాడిందే కదా.
ఆయన అవును
అంటే ఇక్కడ
అవును ఉపరాష్ట్రపతి హోదాకి వెళ్ళినా కానీ ఆయనకి కులాన్ని కులాన్ని అంటగట్టి గందరగోళం చేశారు వంశీ గారు. ఇప్పుడు కూడా వెంకయ్య నాయుడు గారు ఎక్కడా కూడా ఆయన పలానా కులం వల్ల ఎప్పుడు ఆయన పదవి రాలేదు వంశీ గారు.
అంటే అంటే
ఆయన ఎప్పుడు కూడా ఒక మంచి ఆరేటరు, తొలి నుంచి కూడా సరే అటు జనసంఘ్ కానీ లేదంటే ఈరోజు బీజేపీ కానీ వాటిల్లో ఒక రకంగా ఉన్నోళ్ళందరికంటే సీనియర్ ఆయన. వాగ్దాటి ఇక్కడ Hyderabad నుంచి ఒకటి
కాదు ఐస్ గారు, కులాల వలన మతాల వలన పదవులు వస్తాయనుకోవటం అవివేకం.
అవును
వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు పడినటువంటి కష్టము, వాళ్ళ శ్రమ, వాళ్ళు సమాజంలో వాళ్ళు చేసినటువంటి సామాజిక సేవ, వీటన్నిటిని వలన ఎవరైనా కానీ నాయకుడిగా ఎదుగుతారు. కానీ అట్లా కాదని కులం వలన ఎదగాలనుకుంటే ఎంతమంది ఎదగాలి అజిత్ గారు?
అవును
కులాన్ని ఆరాధించేటువంటి వాళ్ళు, అభిమానించే వాళ్ళు అసలు ఎంత స్థాయికి వెళ్ళిపోవాలి,
అదే కదా వంశీ గారు. అవును
వెళ్ళిపోవాలి.
ఎక్కడికి వెళ్ళిపోవాలి?
అవును
మరి ఇప్పుడు మందకృష్ణ మా దగ్గర ఉన్నారు, పాపం ఆయన ఆయన ఆయనకి వన్ సైడ్గా మరి నుంచున్నప్పుడు మరి ఓట్లు పడలేదే.
ఆయన సమాజ సేవ చేశాడు, మరి ఆయన నిలబడ్డాడు, ఆయన
అవును వంశీ గారు, ఒక లెజెండ్ నిజంగానే, ఒక అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేశారు.
లెజెండ్ నిలబడ్డాడు, పాపం యుద్ధం చేశాడు, పోరాడాడు, త్యాగాలు చేశాడు, మరి వేయలేదే. అందుకని ఏది కూడా కులంతో మతంతో ఇవన్నీ అవుతాయి అని అనుకోవటం ఒక అవివేకం. కాకపోతే దాన్ని బురద చల్లటానికి మాత్రం ఉపయోగపెడతారు, బురద చల్లటానికి మాత్రం దాన్ని ఏదో రకంగా ఆ మనుషుల్ని ఇది చేయటానికి. సరే, అది ఇక ఇవన్నీ జరిగిపోయినాయి మొత్తానికి.
వంశీ గారు అంటే ఈరోజు మొత్తం మీద కూడా, దేశం మొత్తం మీద కూడా వంశీ గారు ఇప్పటి వరకు సరే ఆయన భావజాలం ఏదైనా ఉండొచ్చు, ఏమైనా సరే, ఆ మూడు భాషల్లో కూడా చాలా పరిణితి చెందిన ఉపన్యాసం కానీ ఒక మాటల మాంత్రికుడిలాగా ఉన్న వ్యక్తి ఈరోజు వెంకయ్య నాయుడు గారికి దేశంలో సాటి వచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు వంశీ గారు.
సరే కా సరే అది అది మనం
అదంతా కూడా ఆ కులం మరుగున అదంతా కూడా ఆయన ప్రతిభని కూడా చివరికి ఇది చేసే పరిస్థితి వచ్చింది వంశీ గారు.
అంటే జనరల్గా సామెత ఉండేది అజిత్ గారు, అంటే వెంకయ్యనాయుడు గారితో వలన వచ్చిన సామెతలు కూడా చాలా ఉన్నాయి కదా. వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతామంటే అటు నోరు తెరుచుకొని ఉంటారంట.
అవును
ఫ్లో
అంటే ఆ మాటలు వింటా ఆ నోరు తెరుచుకొని నోట్లో ఎగలపోతాయేమో వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతున్నారు అని చూడండి అని, అంటే అంత తీక్షణంగా అంత దాంట్లోకి వెళ్ళి వింటారనమాట అట్లా.
అవును అవును.
ఆ తెలుగు పదాలను అలా అల్లుతారు.
అది అందుకని ఆయనకున్న అది అది గొప్పతనం, అది అది ఆయన ఎంత కష్టపడితే వచ్చిందో, ఆయన మహానుభావుడు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అనుకోండి. సరే అజిత్ గారు ఓకే.
వంశీ గారు ఇంకొక మాట వెంకయ్య నాయుడు గారిది, ఇక్కడ ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా చూడండి, ఎక్కడా కూడా ఆయన ఎంత ఆబ్జెక్టివ్గా ఉంటారు అని అనేది. అధికారం వచ్చింది సద్వినియోగం చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి ఒక చిరునామా అంటూనే ఆ ఈ రోజు గురించి ఆలోచించండి అని అని చెప్పి చెప్పారు వంశీ గారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మరీ ముందుకెళ్ళి విజన్ కోసం ఇప్పటి నుంచి కృషి చేస్తారు, ఆ దీంట్లో ఈ రోజు అని అనేది ఎక్కడో మిస్ అవుతుందేమోనన్న ఒక చెణుకు చురక కూడా వేశారు వంశీ గారు.
అదే అదే చెప్పకుండా చెప్పారు, నేను వయసులో కొంచెం పెద్దవాడిని, నేను అన్నలాగే అనుకుంటున్నాను, అందుకని చెప్పాలి కాబట్టి చెబుతున్నానని.
అవును.
సరే, అది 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 ఆయన గొప్పతనం, దాన్ని కూడా బాబు గారు చక్కగా రిసీవ్ చేసుకోవటం అది ఆయన గొప్పతనం. ఆయన కూడా ఒకసారి అంటే సరే అజిత్ గారు ఓకే, ఈ అట్లాగే హిందీ నేర్చుకుంటే తప్పేంటని స్టాలిన్కి కూడా ఒక కౌంటర్ ఇచ్చారు.
కౌంటర్ ఇచ్చారు.
ఎందుకంటే దేశంలో హిందీ విషయంలో ఎందుకో తమిళనాడు ప్రభుత్వం కొంత వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, మీరు రుద్దుతున్నారు, మీరు బలవంతంగా హిందీని తీసుకొచ్చి అట్టట్లా కుదిరిద్ది మా భాషలో. ఖచ్చితంగా ఎవరి మాతృభాష వాళ్ళకి చాలా అవసరం, చాలా ఉపయోగం, మాతృభాష విషయంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. అదేవిధంగా ఇతర లాంగ్వేజెస్ కూడా అవసరం.
యా,
ప్రపంచంతో పోటీ పడి భారతదేశం ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో ఇతర లాంగ్వేజెస్ను కూడా నేర్చుకోవటం అనేటువంటిది ఒక మంచి అవసరం అనేటువంటి భావన ఉంది.
అవసరం, ఇంపార్టెంట్. యా
దాంట్లో ఎటువంటి సందేహం లేదనేది వారు ఒక రకంగా ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ఏదైతే తమిళనాడులో వస్తున్నటువంటి ఒక భావోద్వేగమైనటువంటి అంశాలకి చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఎన్డీఏ యొక్క ఆలోచన కరెక్ట్ అని చెప్పడం ద్వారా సౌత్ ఇండియా అనేటువంటి విషయంలో ఒక విభిన్నమైనటువంటి ఒక స్టాండ్ని ఆయన క్రియేట్ చేశారు.
యా
అట్లా సౌత్ ఇండియాని పెట్టి ఇక్కడ ఏదో లాంగ్వేజ్ తీసుకురావాలని వాళ్ళ ప్రయత్నం.
అవునండి,
అలా కాదు, దేశమంతా ఒక్కటే, దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలు మనకు ముఖ్యమే, అందులో హిందీ భాష కూడా మనకి అవసరం అనేది చెప్పినారు.
ఎక్కువ మంది మాట్లాడే భాష కాబట్టి. అవును, బైట్స్ ఉన్నాయి sir, బైట్స్ ఉన్నాయి sir.
అంతేనా అజిత్ గారు? ఒకసారి ఆ బయట ఉందా ప్లే చేయండి.
Yes, bytes please.
Today, mother language, they are promoting mother tongue. Earlier in Andhra Pradesh, earlier government promoted English. They made a policy English alone can give livelihood. We told very clearly, language is only a means of communication. Knowledge will give with mother tongue. Even C E O of Google, C E O of Microsoft, you name any company for that matter. Knowledge is different, language is different. Now I am promoting, I am going to
మన దేశంలో మనము మన భాషలో మనం ఆడుకోకుండా ఇంకో భాషలో ఏంది ఇంగ్లీష్ నేర్చుకోకూడదని కొందరు అడుగుతుంటారు సార్. ఎవరు చెప్పారు ఇంగ్లీష్ నేర్చుకోవద్దని? తప్పనిసరిగా నేర్చుకో. ముందు అమ్మ భాష నేర్చుకో, అమ్మ భాష నేర్చుకో. అమ్మ భాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి, కళ్ళు లేవనుకోండి కళ్ళద్దాలు అటు పనిచేస్తాయి. అందువల్ల మన భాషను మనం రక్షించుకోవాలా, మన భాష మనం ప్రోత్సహించుకోవాలా.
అంటే పోల్చడం కూడా అండి,
చంద్రబాబు నాయుడు గారు మాత్రం బాగా నవ్వుకుంటున్నాడు.
అమ్మ భాష కళ్ళు లాంటివి.
అదే సరే అజిత్ గారు, సరే ఎన్ని ఉంటుంది దగ్గుబాటి ప్రపంచ చరిత్ర ఏంటి, ఏం చెప్పాలనుకున్నారు, ఏంటి వారు ఆ మెసేజ్ ఏంటి, సారాంశం ఏంటి?
Vamsi గారు ఒకటి అంటే ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు సరే ఆయన మొత్తం ఒక ఐదు పుస్తకాలు రాశారు. అందులో ప్రపంచ చరిత్ర గురించి ఈరోజు రాశారు వంశీ గారు. ఈరోజు ఆవిష్కరణ అయింది. వెంకయ్య నాయుడు గారు తెలుగు వర్షన్ని, అదేవిధంగా ఇంగ్లీష్ వర్షన్ని నిర్మలా సీతారామన్ గారు ఆవిష్కరించారు. ఆ సభకి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు గారు అటెండ్ అయ్యారు. ఇవన్నీ దేనికి దానికి విశేషం వంశీ గారు ఈరోజు జరిగిన ఈవెంట్. అందులో ముఖ్యంగా ప్రపంచ చరిత్రకి సంబంధించి ఆయన భూత వర్తమాన భవిష్యత్ అంటే నిన్న నేడు రేపటికి సంబంధించి కూడా ఆయన రాశారు వంశీ గారు. అందులో ముఖ్యంగా నేను సైన్స్ స్టూడెంట్ని, నేను చరిత్ర గురించి రాయడం అని అనేది నిజంగానే సరే ఒక సాహసమే అనుకోవచ్చు. మొత్తం దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా చరిత్ర పుస్తకాలన్నీ కూడా మదించి ఆ సమాహారాన్ని దాంతోపాటు భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది అని అనేది కూడా తీసుకొచ్చారు. అందులో వంశీ గారు అంటే మనకి జనరల్గా మనందరికి కూడా తెలుసు సింధు నాగరికత అని అనేది ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన నాగరికత. దాంతోపాటు మెసపటో మెసపటోమియా నాగరికత, అదేవిధంగా నైలు నాగరికత, అత్యంత ప్రాచీన నాగరికతల నుంచి ఆదిమ మానవుడి ఆవిర్భావం, అంతకు ముందు సోలార్ ఒక సోలార్ సిస్టమ్ నుంచి భూమి విడివిడ విడివడిన దగ్గర నుంచి, జీవం పుట్టిన దగ్గర నుంచి ఈరోజు భవిష్యత్తులో టెక్నాలజీ ఎలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది, దాంతోపాటు మానవ పరిణామం ఎలా ఉండబోతోంది ఇంకా భవిష్యత్తులో అనే వరకు కూడా రాశారు వంశీ గారు. ఇది ఒక మంచి పుస్తకమే. ఎందుకంటే ఈరోజు ఆ పుస్తకాన్ని చదివిన నిర్మలా సీతారామన్ గారు వీళ్ళందరూ కూడా దాని గురించి చెప్పారు. ఇప్పటి వరకు కూడా చరిత్ర అనేది ఎక్కడో గెలిచిన వాళ్ళ చరిత్ర మాత్రమే తీసుకొచ్చారు.
ఓకే అండి, రైట్.
ఇది అలా కాకుండా చాలా ఆ సమగ్రంగా ఉంది, దాంతో పాటు చాలా పర్ఫెక్ట్ గా ఉంది అని చెప్పి ఆ పుస్తకం గురించి రాశారు వంశీ గారు.
అదేలేండి.
అయితే ఇక్కడ కొన్ని విశేషాలు ఉన్నాయి వంశీ గారు ఈరోజు ఆ చరిత్ర పుస్తకాలకు సంబంధించి. ముఖ్యంగా అక్కడ సరే ఇది ఆయన పుస్తకము, పుస్తకంలో ఉన్నది ఖచ్చితంగా ఒక ఎన్సైక్లోపీడియా లాగా ఓ చరిత్రకి సంబంధించి ఆయన తీసుకొచ్చారు, అది గొప్ప విషయం. అందులో ఈరోజు ఇది ఐదో పుస్తకం దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు రాసిన దాంట్లో. అయితే ఇక్కడ దాదాపు మూడు దశాబ్దాల తర్వాత, మూడు దశాబ్దాలు నాలుగు దశాబ్దాలు అయిందో వంశీ గారు, మూడు దశాబ్దాలు అనుకుంటా, మూడు దశాబ్దాలు తొంభై ఐదు తర్వాత ఆరు తొంభై ఆరు తర్వాత ఇద్దరు తోడళ్ళు కూడా ఒకే వేదిక మీదకి రావడం, ఇద్దరు కూడా చాలా
అదే ముప్పై సంవత్సరాలు, థర్టీ ఇయర్స్.
ఇద్దరు కూడా బాగా ఒకళ్ళనొకళ్ళు మంచి ఒక ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవడం, దాంతోపాటు ఇద్దరు కూడా ఎక్కడికక్కడ అంటే జోకులు కూడా వేసుకున్నారు వంశీ గారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఉపన్యాసాల్లో జోకులు కూడా వేసుకున్నారు.
అదే గారు, రైట్ అండి, రైట్. అంటే మొత్తం మీద చూస్తే చాట్ జీపీటీలో వరకు ప్రపంచ చరిత్ర అని కూడా దగ్గుబాటి వెంకటేశ్వర గారిది ఫస్ట్ వచ్చేస్తుంది. అంటే ఇంతకుముందు చాలామంది రాశారు, వాళ్ళు చాలామంది రాశారు, కానీ వాళ్ళ దగ్గుబాటి వెంకటేశ్వర గారిది చాలా హైలైట్ అయింది.
అవును.
అంటే ఆయన రాసినటువంటి డేటా, అంత డేటాని దాంట్లో పొందుపరిచి ఇవ్వటం అనేది నిజంగా అది ప్రశంసించదగినటువంటి అంశమే. సరే అజిత్ గారు, రైట్ అండి, నెక్స్ట్.
నెక్స్ట్ అండి.